ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో ఉన్న రామచంద్ర ఇంజనీరింగ్ కాలేజీలో సోమవారం అంతర్జాతీయ విద్యా ప్రదర్శన రామచంద్ర ఇంజనీరింగ్ కాలేజ్ లియో గ్లోబల్ ఓవర్సీస్ వారి ఆధ్వర్యంలో నిర్వహించారు. రామచంద్ర engineering college principal M Muralidhar, Leo global executive director K Prasannalakshmi పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరిగింది. పలు కళాశాలల నుండి ఇంజనీరింగ్ మరియు సంబంధిత విద్యార్థులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇరవై ఐదు ప్రముఖ విశ్వవిద్యాలయాల ప్రతినిధులు పాల్గొంటున్నారని, ముఖ్యంగా U S, U K, Canada, Australia, Ireland, Germany, Europe వంటి దేశాల నుండి ప్రతినిధులు ముఖ్య అతిథులుగా ఈ కార్యక్రమానికి హాజరయ్యారని అన్నారు. ఈ అంతర్జాతీయ విద్యా ప్రదర్శనలో విద్యార్థుల భవిష్యత్తుకు మెరుగైన అవకాశాలను అందించడానికి ఉపయోగపడుతుందని, విద్యార్థులు వారి తల్లిదండ్రులు ప్రత్యక్షంగా ప్రజలతో మాట్లాడి కోర్సులు, అర్హతలు, స్కాలర్షిప్, వీసా ప్రక్రియల గురించి సవివరంగా వివరించడం జరిగిందని తెలిపారు.
మేడం పంపించింది నాకు మొత్తం అది. అందరికీ నమస్కారం. నేను doctor M Muralidhar Rao, principal, Ramachandra college of engineering. గత సమావేశంలో చెప్పినట్టుగా ఈరోజు అనగా పద్దెనిమిది పదకొండు ఇరవై నాలుగు తేదీన మా కాలేజీలో ఉన్నటువంటి ఆడిటోరియంలో వివిధ దేశాల నుంచి వచ్చినటువంటి ముప్పై యూనివర్సిటీ ప్రతినిధులతో సమావేశం ఏర్పాటు చేశాం. ఇప్పుడు ప్రస్తుతం నేనున్న స్థలం పిల్లల యొక్క సమాచారం మరియు యూనివర్సిటీ యొక్క సమాచారం ఎక్స్చేంజ్ చేసుకున్నట్టుకు గాను ఒక లాంజ్ ఏర్పాటు చేశాము. ఈ లాంజ్లో ప్రస్తుతం యూనివర్సిటీ ప్రతినిధులు అందరూ కూడా ఉన్నారు. సో పిల్లలందరూ వారి వీలు చూసుకుని సాయంకాలం లోపు వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క విధానం, ఏ ఒక్క విషయం కావాలన్నా వాడు వారితో డిస్కస్ చేసి ఈ సమయాన్ని, వాళ్ళ యొక్క ప్రయత్నాన్ని సఫలీకృతం చేస్తారని ఆశిస్తున్నాను. నమస్కారం.
నమస్తే అండి. మార్నింగ్ నుంచి students, Ramachandra engineering college students and different colleges నుంచి స్టూడెంట్స్ అందరూ వచ్చి రిజిస్టర్ అవుతున్నారు. యూనివర్సిటీ డెలిగేట్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి సమాచారం తీసుకోవడానికి మార్నింగ్ నుంచి రిజిస్ట్రేషన్స్ జరుగుతూ ఉన్నాయి. రిజిస్ట్రేషన్స్ ఏంటంటే కంప్లీట్లీ ఫ్రీ అండి. మీరేం ఫీజ్ పే చేయాల్సిన అవసరం లేదు. It's completely free. May first stall one దగ్గర నుంచి యూకే యూనివర్సిటీస్ స్టార్ట్ అవుతుంది. U S universities and I E L T S registration, passport applications అన్నీ ఎవ్రీథింగ్ అండర్ వన్ ప్లాట్ఫామ్. దీనికి ఏంటంటే కంప్లీట్లీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. స్టార్టింగ్ డెస్క్లో ఏంటంటే అందరూ రిజిస్టర్ చేసుకోవాలి. రిజిస్టర్ చేసుకున్న తర్వాత they are allowing to to the to the to the stalls అండి. సో ఈ ఆపర్చునిటీ అందరూ యూటిలైజ్ చేసుకోవాలి, స్టూడెంట్స్ అందరూ కూడా. అండ్ పేరెంట్స్ కూడా welcome ఏనండి. పేరెంట్స్ కూడా, వాళ్ళు కూడా వచ్చి వాళ్ళ స్టూడెంట్స్ కెరీర్ గురించి ఆ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలంటే they can ask and take అండి. Thank you so much.